మంత్రి నారాయణ చొరవతో పద్దెనిమిది మంది యువకులకు పునర్జీవం. నెల్లూరు పెన్నా నదిలో చిక్కుకున్న భగత్ సింగ్ కాలనీ యువకులను సురక్షితంగా కాపాడిన అధికారులు. మంగళవారం తెల్లవారుజాము వరకు సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుని ప్రత్యేక సూచనలు చేసిన మంత్రి నారాయణ, తమ బిడ్డలను కాపాడేందుకు ప్రత్యేక శ్రద్ధ చూపిన మంత్రి నారాయణకు కృతజ్ఞతలు తెలిపిన తల్లిదండ్రులు. రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ చూపిన చొరవ పద్దెనిమిది మంది యువకుల ప్రాణాలకు పునర్జీవం ప్రసాదించింది. మంత్రి తీసుకున్న ప్రత్యేక శ్రద్ధతో సురక్షితంగా ఆపదలో ఉన్న వారిని అధికారులు బయటకి తీసేందుకు తెల్లవారుజాము వరకు కృషి చేసి ఫలితం రాబట్టారు.
అసలేం జరిగిందంటే, పెన్నా నదిలో చిక్కుకున్న యువకులను చాకచక్యంగా కాపాడిన ఆయా శాఖల అధికారులను, ప్రమాదం అని తెలిస్తే వెంటనే స్పందించిన టిడిపి శ్రేణులను మంత్రి నారాయణ ప్రత్యేకంగా అభినందించారు. అలాగే తమ బిడ్డలు సురక్షితంగా బయటకు వచ్చేందుకు నిరంతరం అధికారులను అప్రమత్తం చేస్తూ తమకు భరోసా ఇచ్చిన మంత్రి నారాయణకు యువకుల తల్లిదండ్రులు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఏదైతేనేం తన నియోజకవర్గ ప్రజల మన్ననలు పొందిన నారాయణ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా నిరంతరం ప్రజల కోసం పనిచేస్తూ ప్రశంసలు పొందుతున్నారు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.